Hi friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
Hi friends,
బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు మాకంటే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. నేను మీ Nelloreabbaisubhanని. మీ అందరికీ చాలా thanks, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ సెటప్ అంతా చూసి షాక్ అవుతున్నారా? ఈ సెటప్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు మాకు చాలా సంతోషకరమైన సంతోషం, చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మాకు ఒక సబ్స్క్రైబర్ కందుకూరు నుంచి మాకు ఏం పంపించారు
gift పంపించారు ఫ్రెండ్స్. ఆ gift ఏంటంటే veg and non veg pickles పంపించారు. వాళ్ళు ఏం పంపారన్నది కాదు, వాళ్ళకి ఎంత అభిమానం ఉంటే వాళ్ళు పోస్ట్ చేసి మేము ఇక్కడికి తీసుకొని మేము ఇప్పుడు ఇది టేస్ట్ చేస్తాము, టేస్ట్ చేసి వాళ్ళకి చెప్తాము.
ఫ్రెండ్స్, వాళ్ళు ప్రావాస్ నాన్ వెజ్ చికెన్ పికిల్స్ అని చెప్పని వాళ్ళకి ఉంది.
వాళ్ళు చాలా అభిమానంతో పంపించారు.
చాలా మంచిగా మాకు పంపించారు, చాలా thanks.
మా వీడియోస్ నచ్చి వాళ్ళు మెచ్చుకొని మాకు ఇది gift పంపించారు. మీకు ఇంకో మాట అన్నారు వాళ్ళు, ఏమన్నారంటే మీరు ఇది తీసుకొని తినండి, మీకు నచ్చినట్లయితే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము మీకు ఇస్తామని చెప్పి అన్నారు. అంత అభిమానం చూపిస్తున్నారు కాబట్టి నేను ఈరోజు మీ ముందు టేస్ట్ చేసి అన్నం తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ చేసి మీకు చూపిస్తాను.
ఇదేదో ప్రమోషన్ వీడియో కాదండి, ఇది ప్రమోషన్ వీడియో కాదు. మేము మాకు నచ్చి మేము చెప్పుకోవాలని చెప్పని gift పంపించారు మాకు.
వాళ్ళు gift పంపారు,
ముఖ్యంగా వాళ్ళకి చాలా thanks, Kandukur వాళ్ళకి, సబ్స్క్రైబర్లకి. ఇంకో విషయం, ఇలాగా ముందుకొచ్చి చేయడం అనేది మాకు చాలా సంతోషం. మా కష్టం చూసి పంపించామని చెప్పని వాళ్ళు అనడం జరిగింది. చాలా thanks అండి. ఇది టేస్ట్ చేసి అది కూడా చెప్దామని చెప్పి మేము అనుకొని మీ ముందు చెప్దామని చెప్పి చేస్తున్నాం.
మీ ముందు చెప్దామని, మీ ముందు టేస్ట్ చేద్దాం, ఓపెన్ చేద్దామని ఉన్నాం.
మరీ ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది మా దాకా రావడానికి కారణం మీరే.
మీరే
చాలా thanks అండి, చాలా thanks. మమ్మల్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మీ Nelloreabbaisubhanని. ఇది ఇప్పుడు టేస్ట్ చేసి మీ ముందే చెప్దామని చెప్పి ట్రై చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తానే ఉండండి. ఏ సమీరా
friends, from Prava's non veg pickles Kandukur.
చూపించు మన ఫ్రెండ్స్ కూడా.
ఫ్రెండ్స్ ఇలా ప్యాకింగ్ చేసి పంపించారు Prava's non veg pickles.
చూడండి friends, Prava's non veg pickles.
వాళ్ళ అభిమానానికి మాకు చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళు ప్రాన్స్ పికిల్ అంట, టేస్ట్ చేద్దాం.
దూరం.
Prawns pickle, mango, tomato and chicken gongura pickle friends. 5 రకాలు పంపించారు మా కోసం.
చాలా thanks అండి, చాలా thanks
నాకైతే ఈ సమ్మర్ మొత్తం నేనైతే పండుగ చేసుకుంటాను ఫ్రెండ్స్ ఈ పికిల్తో. నాకు చాలా అంటే చాలా ఇష్టం. నాకు మ్యాంగో ఇష్టం, టమాటో ఇష్టం. అసలు వెరైటీగా చికెన్ గోంగూర పికిల్ అది చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకు ఇప్పుడు టేస్ట్ చేసి మీకు చెప్తాను.
ఫ్రెండ్స్. ఒక విషయం చెప్పాలి అంటే చాలా మంది అడుగుతుంటారు, ఎందుకురా ఆ అమ్మాయిని కష్టపెడుతున్నాం కష్టపెడుతున్నాం అని చెప్పి,
ఇలాంటి అభిమానం ముందు నాకు అసలు కష్టమే కనపడదు ఫ్రెండ్స్.
ఎందుకురా ఎందుకురా అని. మేము కష్టపడి ముందుకొచ్చి చేయడం వల్లే కదా ఇంతమంది అభిమానం చూపిస్తున్నారు మా మీద. ఒక gift అనేది మాకు ఫస్ట్ టైం వచ్చింది, చాలా సంతోషం, చాలా హ్యాపీ, చాలా అంటే చాలా హ్యాపీ. నేను చెప్పుకోలేకపోతున్నాను.
ఫ్రెండ్స్ ఇది ఇలా ప్యాకింగ్ వచ్చింది పైన, ఇది ఈ లోన కూడా ఇలా ప్యాకింగ్గా వచ్చింది.
నూనె కూడా ప్యాక్ చేసి అసలు చాలా అంటే చాలా సెక్యూర్గా.
నాకు అనిపించింది చాలా ప్యాకింగ్ అనేది నాకు బాగా నచ్చింది.
మెరనా షర్ట్ తల కాజా, షర్ట్ తల కాజా లాలేజా.
ప్రాన్స్ పికిల్ ఫ్రెండ్స్, ఇది నాకు ఈ సమ్మర్ పికిల్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండకుండా తిందాం పట్టుకో.
సమీరాకి చాలా చాలా ఇష్టం. సమీరాకి
మేము స్పూన్ లకాజా
చాలా ఇష్టం. సమీరాకి చాలా నేను తీసుకొచ్చినాను. కాకపోతే
చెప్పు.
చూద్దాం ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం.
బయట నుంచి తెచ్చాను నేను చెప్పాను.
ఫ్రెండ్స్ చాలా సార్లు బయట నుంచి తీసుకొచ్చాను, కానీ కాకపోతే బయట నుంచి gift పంపించారంటే అది మాకు ఎంత సంతోషంగా ఉంటుంది తెలుసు కదా ఫ్రెండ్స్.
టేస్ట్ ఎలా?
అసలు నాకు సంతోషానికి అవధులు లేవు. కాకపోతే మీ అందరికీ thanks అని చెప్పాలి. మీ అందరి వల్లే ఇది సాధ్యమైంది. మీరు మమ్మల్ని ముందుకు తీసుకుపోవడం వల్లే, మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం వల్లే. ఇంకా మంచి మంచి సాంగ్స్తో మేము ముందుకు రాబోతున్నాం, మంచి మంచి స్పూఫ్ వీడియోలతో.
ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చేద్దాం.
ఫస్ట్ షర్ట్ అనేది ఏమంటారా ఇద్దరు 1 కంటిన్యూ.
చాలా బాగుంది
చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. మీకు కూడా కావాలనుకుంటే వాళ్ళ నెంబర్ చెప్తాను, మీరు కూడా తెచ్చుకోండి. చాలా బాగుంది
డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా కావాలంటే బుక్ చేసుకోండి.
రొయ్యలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా బాగుంది. ఇది నో ప్రమోషన్ ఫ్రెండ్స్, జెన్యున్గా మాకు నచ్చింది మేము చెప్తున్నాం, మా సంతోషం అంతే.
ఓకేనా? కరెక్టా?
ఫ్రెండ్స్ నిజంగా చాలా బాగుంది
మకాన్ ఉందా?
ఫ్రెండ్స్. ఇంకొకటి, ఇది ఎటువంటి ప్రమోషన్ యాడ్ కాదు, ఏది కాదు. మన సబ్స్క్రైబరు మీలో ఒకళ్ళు, వాళ్ళు ఇలా బిజినెస్ చేసుకుంటారు పికిల్స్తో. మా డ్యాన్స్ నచ్చి కందుకూరు అంటే మాకు దగ్గరలో ఏరియా అది. వీళ్ళు బాగా చేస్తున్నారని చెప్పి రాత్రి కాల్ కూడా చేశారు. కాల్ చేసి మీరు బాగా చేస్తున్నారు, మీకోసం మెచ్చుకొని మేము పికిల్స్ పంపుతున్నాం, మా gift అనుకోండి, ఇది పికిల్ అవని అది ఏదవని gift గిఫ్టే కదా. నాకు చాలా బాగా నచ్చింది ఈ పికిల్స్ అయితే. నేను ఇంకొకసారి తెప్పించుకోవాలనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ప్రాన్స్ అని అంటారు కానీ ఇంగ్లీష్లో, తెలుగులో రొయ్యలు. బాగా ఉంది ఫ్రెండ్స్.
ఇది ఇలానే చికెన్ గోంగూర, ఇది అంటే ఓపెన్ చేసి తిన్నాం. ఓపెన్ చేశాను, తిని టేస్ట్ చూసాను.
ఏంది chicken, only chicken, mango.
Chicken, mango, tomato.
Friends, tomato, mango, chicken pickle, chicken gongura pickle.
ఇది Tomato friends,
ఇది నేను రొయ్యలు వేసుకున్నాను కదా, ఈ 5 పంపించారు. చాలా అయితే చాలా బాగున్నాయి.
చాలా thanks అండి, చాలా thanks. Pravas non veg pickle వాళ్ళకి చాలా thanks అండి. మీరు పంపించిన మీ అభిమానం తట్టుకోలేకపోతున్నాం. చాలా thanks.
చాలా thanks అండి.
మా కష్టాన్ని చూసి మీరు గుర్తించారు. చాలా అంటే చాలా thanks friends. ఇంకా మంచి మంచి సాంగ్స్ మీ ముందుకు రాబోతున్నాం. టేస్ట్ అంత బాగుంది, అందుకే నాన్ స్టాప్ తిన్నాను, ఏమనుకోవద్దు. డిస్క్రిప్షన్ నెంబర్ కూడా ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి, మీ కాంటాక్ట్ బుక్ చేసుకోండి. దగ్గరలో ఎవరన్నా, నెల్లూరు దగ్గరలో ఎవరన్నా ఫ్రెండ్స్.
నేను బాగా
అదే చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా సపోర్ట్ రావడానికి, ఎంత మంచిగా మాకు ముందుకు వెళ్ళడానికి కారణం మీరే. అందరికీ చాలా thanks. ఓకేనా ఫ్రెండ్స్, చెప్తా మీరు లాస్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఏదో ఇది ఇలా చెప్తున్నాం.
ఇంకొక మంచి సాంగ్తో మేము ముందుకు రాబోతున్నాం.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక స్పూఫ్తో మీ ముందుకు రాబోతున్నాం. ఆ స్పూఫ్ చాలా మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం మాకు మంచిగా మీలో సపోర్ట్ దొరుకుతుంది కాబట్టి కంటిన్యూ చేస్తాం ఫ్రెండ్స్. ఎప్పటికీ మీ ముందు ఇలాగే మేము ఉంటాము.
Okay friends, please subscribe to Nellore Abbai Subhan channel, Nellore Abbai Subhan channel.
Okay friends, Nellore అమ్మాయి Sameera channel. Bye friends.
Bye friends.